ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకే సజ్జన సాంగత్యం అన్నారు సార్ పత్రి సార్. సజ్జన సాంగత్యం చేస్తే ఏమవుతుంది, మనకు పాజిటివ్ థాట్స్ అందిస్తారు మన వాళ్ళు ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు. అదే దుర్జన సాంగత్యం చేస్తే దాన్ని పెంచి పోషిస్తారు, తెలియదు వాళ్ళకి, అజ్ఞానంతో అహంకారంతో ఇంకా డబుల్ త్రిబుల్ చేస్తారు. ఇంకేదన్నా ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం పాజిటివ్ పీపుల్తో మాట్లాడాలి. మనతో ఒక్కొక్కసారి కెపాసిటీ సరిపోదు, ఒక్కొక్కసారి మనకున్న కెపాసిటీ సరిపోదు మనకు వచ్చిన ప్రాబ్లంకి. అవునా, మంచి పాజిటివ్ పీపుల్ ఉన్నారు, ఎంతమంది స్పిరిచువల్ మాస్టర్స్ ఉన్నారు, లేదంటే వీడియోస్ ఉన్నాయి, లేదంటే ఏదో మనకు తెలిసిన పుస్తకం చదువుదాం, మంచి పుస్తకం. ఎప్పుడు ఏదో ఒక పుస్తకం పెట్టుకోవాలి. ఏదో నా దగ్గర ఎప్పుడు ఏదో ఒక పుస్తకం ఉంటుంది, ఒక 10 నుంచి 20 పుస్తకాలు ఉంటాయి ఎప్పుడు. 20 పుస్తకాలు మినిమం నా చుట్టూ ఉంటాయి ఎప్పుడు. పుస్తకాలు పెట్టుకోవచ్చు కదా, మంచి ఆలోచనలు వస్తాయి కదా ఓపెన్ చేస్తే. మన సిచ్యువేషన్ పుస్తకాల ద్వారా డీల్ చేయొచ్చు, మంచి ఆలోచనల ద్వారా డీల్ చేయొచ్చు, ఆరు కింద పడిపోవచ్చు, మన ఇష్టం. డబ్బుకు జ్ఞానానికి సంబంధం లేదు. ఒకానొక టైంలో నేను ఒక ప్రోగ్రామ్కి వెళ్దాం అనుకున్నాను ఒక 20-30 ఏళ్ళ కిందట. ఆ ప్రోగ్రామ్కి ఏమో ఒక ఎంట్రీ ఫీజు పెట్టారు, ఒక 1000-2000 ఎంట్రీ ఫీజు పెట్టారు. అప్పట్లో 1000-2000 అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు వేసుకోండి. ఒక 25 ఏళ్ళ కిందట. 25 ఏళ్ళ కిందట ఒక ప్రోగ్రామ్కి వెళ్దాం అనుకున్నా, 1500 2000 ఎంట్రీ ఫీజు పెట్టారు. నేను వెళ్ళలేకపోయినా. ఏం చేద్దాం ఆలోచించిన, పక్కనే పత్రి సార్ ఉన్నాడు, అంతకంటే మహాజ్ఞానం ఇచ్చాడు. ఆయన ఇవ్వని జ్ఞానమా ఏంటి? పత్రి సార్ దగ్గర మనకు దొరకని జ్ఞానం ఏదైనా ఉందా? లేదే. అందుకే పత్రి సార్ అప్పట్లో అనేవాడు, pyramid society is common man society, దీనికి డబ్బులతో సంబంధం లేదు, కామన్ మ్యాన్ సొసైటీ, ప్రతి కామన్ మ్యాన్కి ఆత్మజ్ఞానం అందాలి. అందుకే 18 ప్రిన్సిపల్స్లో డబ్బుతో సంబంధం లేదని పెట్టారు సార్. ప్రతి ఒక్కరికి అందుతుంది. పత్రి సార్ మహబూబ్నగర్కి వెళ్ళమన్నా 99లో. సో ధ్యానం కోసం మహబూబ్నగర్కి వెళ్ళాం, ఉద్యోగం ఎత్తుకొని జాబ్ చేశాం. అలాగే తర్వాత నార్త్ ఇండియా అంతా చూడమన్నాడు. సరే పూణేకి వెళ్ళి ఉద్యోగం ఎత్తుకొని ధ్యాన ప్రచారం చేశాం. ఆ తర్వాత హైదరాబాద్కి రమ్మన్నారు, మళ్ళీ హైదరాబాద్లో ఉద్యోగం ఎత్తుకొని ధ్యానం వచ్చి ధ్యానం పనులు చేశాను. అలాగే ఆ తర్వాత గ్లోబల్ అని చెప్పాడు 3-4 years back, just before lockdown. Patri sir లాక్డౌన్కి ముందు మనం మళ్ళీ గ్లోబల్ వర్క్ మొదలు పెట్టాలి. 99లో అమెరికా వద్దాం అనుకున్నాను నేను యాక్చువల్గా. కానీ సార్ ఇప్పుడు కాదు, టైం ఉంది, టైం ఉంది, 23 years postpone చేశాడు. Now it is ready, now it is time అన్నారు. ఇప్పుడు టైం వచ్చింది, ఇప్పుడు వెళ్ళు అన్నాడు.